హాయ్ అండి, welcome back to my channel Vijaya vlog. నేనైతే మొన్న హైదరాబాద్ వెళ్ళాను కదా, ఇంకా ఆ రోజు అయ్యప్ప స్వామి భజన అవన్నీ అయిపోయినాక నెక్స్ట్ డే చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. వెళ్తున్నాము చూడండి, బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాము. కారు దిగి కొంచెం దూరం వెళ్ళాలి, ఇంకైతే నడుస్తున్నాము. వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరండి, నేను వీడియో తీసుకోవటమే. ఇంకా లోపలికి వెళ్ళాము, అక్కడ టికెట్ కొబ్బరికాయ అవి అక్కడ చేస్తున్నారు. నేనైతే వాళ్ళని వీడియోస్ తీస్తున్నాను. ఇంకా వేరే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక నేనే తీస్తున్నాను. లోపలికి గుడి లోపలికి వెళ్ళాము, అక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. లోపలికి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళామండి. గుళ్ళో అయితే వీడియో తీయనీయలేదు. ఇంకా గుడి నుంచి బయటకు వచ్చాక కొబ్బరికాయ కొట్టేసినాక తర్వాత బయటకు వచ్చేసి దర్శనం అయిపోయినాక అక్కడ కూర్చున్నాము. పక్కన సైడ్న ఉంది ప్లేసు. ఇంకా అక్కడైతే కూర్చుని ప్రసాదం తింటున్నాము. చాలా సింపుల్గా ఉంది బాలాజీ టెంపుల్, చిలుకూరు బాలాజీ టెంపుల్. అక్కడైతే అసలు మామూలుగా అన్ని గుళ్ళల్లో ఉండి ఉంటది కదా మనం కానుకలు వేయటానికి, అసలు ఆ గుళ్ళో ఉండి అనేదే లేదు, ఉండదంట. మరి ఏంటో అది నాకు కూడా తెలియదులే కానీ కొత్తగా వెళ్ళాను, నాకు కూడా అంతగా తెలీదు. ఉండి లేదు, ఓన్లీ అక్కడ పంతులు గారు ఉంటే అక్కడ మట్టుకే మనం వెయ్యి వేసి వెయ్యాలనుకున్నది వేయాలి. ఇంకా ఉండి అయితే లేదు అసలు గుళ్ళో. ప్రదక్షిణాలు అయితే మేము పదకొండు ప్రదక్షిణాలు చేసాము గుడి చుట్టూ. ఇంకా ఇంకా బయటికి వచ్చేసేస్తూ షాపింగ్ అంతా చేసుకుంటూ వచ్చామండి. బయట షాపింగు అన్నీ ఉన్నాయి. ఇంకా నేనైతే ఏయేయో చిన్న చిన్నవి కొన్ని తీసుకున్నాను. అవసరం అయినవి ఉంటాయి కదా మనకు కూడా, ఏ అవి అయితే నేను ఏయో తీసుకున్నాను మొత్తానికి కొన్ని చిన్న చిన్నవి.
ఆ, ఇక్కడ కాదమ్మా, వేరే చోట కొనిస్తాను నీకు.
ఇంకా తీసుకుంటూ వీడియో తీసుకుంటూ షాపింగ్ చేసుకుంటూ బయటకైతే వచ్చేసాము.
ఆ, ఉంటాయి, నీకు ఇలాంటిదే కొనిస్తా.
బయట ఇంకా వదిన వాళ్ళు అవేవో రోళ్ళు అవి తీసుకుంటాము అంటే ఇంకా అక్కడ కూడా అవి కూడా తీశాను.
పోతుంది మళ్ళీ గాలి.
బాగున్నాయి, మాకు అవి ఇంట్లో ఉన్నాయి, చిన్న చిన్నవి మా ఇంట్లో ఉన్నాయి. ఇంక అందుకే నేనేం తీసుకోలేదు.
ఏంటిదిరా?
అక్కడ ఉన్నాయన్నీ మా ఇంట్లో నాకు అవసరమైన ఇవన్నీ ఉన్నాయి, నేనైతే ఏం తీసుకోలేదు.
అయిపోయిందా?
తీసుకుందాము ఒకటని చూశాను కానీ నాకు నచ్చలేదు, ఇంకా నేనేమి తీసుకోలేదు అక్కడైతే.
ఆ, లా బాబు నువ్వే కరెక్ట్ గా.
ఇంకా ఇటు వచ్చేసి ఫ్రూట్స్ షాపు రామాఫలం అంట.
నువ్వు నవ్వలేకపోతే మేము నవ్వుతాం కదా.
ఒక్క కాయ వచ్చేసి ఎంతో చెప్పారండి, నాకైతే గుర్తులేదులే కానీ చాలా రేటు చెప్పారు.
రేమిడియా.
కానీ కాయ బాగాలేదు. అక్కడ వేరే వేరే ఏంటో ఫ్రూట్స్ ఉన్నాయి, వాటి పేర్లు కూడా నాకైతే తెలీదు. ఇంకా అందుకనేసి నేనైతే అది కూడా వీడియో తీశాను. రేగుపళ్ళు, మామిడి పళ్ళు అవి తెలుసు, కానీ ఇంకా వేరే ఏయో ఉన్నాయి నాకైతే తెలియదు. ఇంకా వచ్చేసి కారు ఎక్కేసామండి, రిటర్న్ అయిపోతున్నాం ఇంక ఇంటికైతే.
ఏ గుడికి వెళ్తా?
ఒక బాధ ఏంటంటే ఏ గుడికి వెళ్ళినా వీడియో తీయనీయట్లేదు, అదే నాకు బాధ అయిపోయింది.
రాధా దగ్గర ఉన్నాయి,
లోపలికి వెళ్ళాక వీడియో తీద్దాము అంటే అస్సలకి ఫోన్ అలౌ లేదు ఏ గుడికి వెళ్ళినా. బయట ఏదో మనం తీయాలి అనుకుంటే బయట తీయటమే తప్పితే గుళ్ళో మట్టుకు అస్సలు వీడియో తీయనీయట్లేదు.
ఆను ఒళ్ళు జిమ్మంటే ఆను.
ఏ గుడికి వెళ్ళినా అదే అయిపోయింది. ఏం చేస్తాం, గుళ్ళో ఫోన్ అలౌ లేదు కదా, ఇంకా అందుకనేసి బయట ఓన్లీ బయట వరకు రిటర్న్లో కొంచెం దూరం అయితే వీడియో తీశాను.
మళ్ళా చిన్నాడు కూర్చోవచ్చా?
ఎక్కడికి వెళ్ళినా గుళ్ళో తీనిస్తే ఎంత బాగుంటుందో కదా. విగ్రహాన్ని తీనిపోయినా. ఓకే అండి, టైం అయిపోయింది. Bye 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 bye, see you.